శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
ఈరోజు మన మెదక్ జిల్లాలో రెండో రోజు టీవీఏసీ జేఏసీ రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపునిచ్చిందో ఆ పిలుపులో భాగంగా మేము మా మెదక్ జిల్లా ఎస్సీ ఆఫీస్ దగ్గర ఈ రెండో రోజు రిలే నిరాహార దీక్షలో కూర్చున్నాము. మా జిల్లా నాయకత్వము, మా జిల్లా కన్వీనరు దుర్గేషు, నేను జేఏసీ చైర్మన్, నా పేరు స్వామి. మా డిమాండ్ ఒకటే, మాది మేము ఈ సంస్థలో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యోగంగా వెట్టి చాకిరీగా చేస్తున్నాము. ఈ సంస్థలో మాకంటూ గుర్తింపు లేదు. ఈ సంస్థలో మేము ప్రతి ప్రతి పనిలో మేమే ముందుండాలి. కలెక్షన్ కానీ సబ్స్టేషన్లో కానీ ప్రతి విషయంలో ఆర్టిజన్ కార్మికులు అవసరమే కానీ మరి మేనేజ్మెంట్ కానీ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మరి ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ మమ్మల్ని పర్మనెంట్ చేసిందని చెప్పేసి గొప్పలు చెప్పుకొని అసెంబ్లీలో కానీ ప్రతి విషయంలో వాళ్ళు గొప్పలు చెప్పుకున్నారు. మరి ఆ గవర్నమెంట్ ఎక్కడ కూడా మమ్మల్ని పర్మనెంట్ చేయలేదు. మరి ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మేము వచ్చినాక అధికారంలోకి వచ్చినాక మీకు పర్మనెంట్ పర్మనెంట్ చేస్తామని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అలానే మా శాఖ విద్యుత్ శాఖ మంత్రి భట్టి గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఏదైతే ఇచ్చారో ఆ గవర్నమెంట్ మోసం చేసింది, మేము వచ్చినాక న్యాయం చేస్తామని ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారమే మేము కూడా మాకు ఉన్న పోస్టులను కన్వర్షన్ చేసి రెగ్యులర్ చేయమని మేము ఒక డిమాండ్గా మేము మెదక్ జిల్లా జేఏసీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ మా యొక్క డిమాండ్ నెరవేర్చకపోతే రాబోయే కాలంలో మా రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపునిస్తుందో ప్రతి మెదక్ మేము మా మెదక్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి నిర నిరసన కూడా తెల తెలియజేస్తాము. మా యొక్క ఈ యొక్క కన్వర్షన్ అనే ఆలోచన మీరు కొంచెం చేసి మాకు మా రాష్ట్ర నాయకత్వాన్ని మీరు చర్చలో పిలిచి మాకు సానుకూలంగా మా యొక్క కన్వర్షన్ మాకు సాధించి పెడతారని మేము తెలియజేస్తున్నాము. అలాగనే మాకు మిత్ర సంఘాలుగా ఉన్న టీ ట్వంటీ సెవెన్ కానీ, లెవెన్ not four కానీ, టీఆర్వీకేఎస్ కానీ, హెచ్ఐ టూ కానీ వాళ్ళకు కూడా మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ యొక్క యూనియన్లో కూడా మా ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. కార్మికులు అందరూ మేము ఒక్కటే, మేము తేడా తేడా కాదు, మేము ఎవరం కూడా వేరు కాదు, మేము కార్మికులు అందరం ఒకటే. మీరు మా కార్మికులు న్యాయం చేసి ఈ కన్వర్షన్ కూడా మీరు ముందుండి మాకు సాధించి పెడతారని మేము మెదక్ జిల్లా నుంచి జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అలానే వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా మాకు సహకారం కావాలి. అలానే మెదక్ జిల్లాలో ఉన్న ప్రజా సంఘాలు కానీ, రైతు వేదిక సంఘాలు కానీ మాకు మద్దతు తెలిపి మా యొక్క పోరాటంలో మీరు ముందుండి మాకు భాగస్వామ్యం మద్దతు తెలపాలని నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.